అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే మోక్ష వాళ్ళని తీసుకురావడానికి బయలుదేరాను అనమాట. ఈరోజు బయలుదేరడానికి ముందు నేను ఈరోజు చేసిన పనులేంటి అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇంకైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది చీకటిగా ఉందనుకుంటున్నారా? ఈ మొన్న జరిగిన ఇన్సిడెంట్కి డోర్ అయితే క్లోజ్ చేసుకుంటాను అనమాట. గ్రిల్స్ లాక్ చేసుకోవట్లేదు కానీ కాసేపు పడుకుందాం అనేసి ఈరోజు పడుకునేసాను. చాలా ఈరోజు అయితే చాలా వర్క్ చేసుకున్నాను. రేపటి థర్స్డే వ్లాగ్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. మన వ్లాగ్స్ ఎక్కడ మిస్ కాకుండా చూస్తుండండి. ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు, మంచి ఫన్ ఉంటుంది. ఇంకైతే బుధవారం అయితే ఈరోజు చక్కగా పూజ గది అయితే ఈరోజు రెడీ చేసుకున్నాను అనమాట. ముందైతే వైట్ కర్టన్ అలా ఉండేది. ఈరోజు నీట్గా కర్టన్స్ అన్నీ చేంజ్ చేసేసుకుని ఈరోజు చాలా వర్క్ ఉండింది అనమాట. పూజ గది అయితే ఈరోజు విఘ్నేశ్వరునికి బుధవారం, అలాగే మా కులదైవం ఎల్లమ్మకి బుధవారం మామూలుగా చేసుకుంటారనమాట. ఈరోజు ఇది గరికతో స్వామివారికి అర్చించుకొని చక్కగా ఈరోజు పూజ అయితే ముగించేసాను. ఇంకా వారు రేపు వరలక్ష్మి వ్రతం వస్తుంది, ఇది రెండో శుక్రవారం కాబట్టి ఈ మీ కొన్ని సామాన్లు ఈరోజు క్లీన్ చేసుకున్నాను. పూజ సామాన్లు థర్స్డే అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇదైతే మనకు రే అందులో ఫ్రైడే ఒకటో తేదీ పూజ ఉందని చెప్పాను కదా, ఆ పూజ సామాన్లు అవన్నీ కూడా తీసుకురావాలి. అవి ఏమేమి తెచ్చాను, ఈ అసలు రేపటికి ఏం సిద్ధం చేసుకోవాలి అన్నీ కూడా నే రేపు వ్లాగ్లో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఈ సంచి నిండా ఏమున్నాయనుకుంటున్నారా? ఏం లేవండి, ఐరన్ బట్టలు ఉంటాయన్నమాట. ఇది టెన్ డేస్కి ఒకసారి అలా ఇచ్చేస్తాను అనమాట. ఐరన్ బట్టలు ఇచ్చేస్తే టూ డేస్ మళ్ళీ తీసుకొచ్చేటప్పుడు టూ డేస్ తర్వాత వెళ్ళి మళ్ళీ తీసుకెళ్తారనమాట. అంటే పక్కనే పక్క వీధిలోనే చేస్తారు ఐరన్. ఇంకైతే కిచెను ఇలా ఉందనమాట. ఇక్కడ పెయింట్ అంటే మామూలుగా నేను ముగ్గులు వేస్తూ ఉంటాను కదా, ఈరోజు అంతా క్లీన్ చేసేద్దామని క్లీన్ చేసుకున్నాను. ఇది రేపటికి ఎలా ఉంటుందో రేపటి వ్లాగ్లో చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వ్లాగ్ అది ఎట్లా మారిపోయిందో మీరే చూస్తారు. ఇంకైతే స్కూల్ నుంచి వచ్చేసాక ఇవన్నీ తీసుకొచ్చేస్తాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ వాళ్ళని స్కూల్లో వేసేసి ఈరోజు స్కౌట్ ఉందనమాట. ఇది చూడండి, వెళ్ళేటప్పుడు ఎలా గందరగోళం చేసేస్తారో, గజిబిజి గజిబిజిగా ఉంటుంది. అందులో ఫ్లిప్కార్ట్ నుంచి ఈరోజు ఇది రైస్ కూడా వచ్చాయి. అసలు నేను హడావిడిలో చేసేస్తాను అనమాట. అందులో ఈరోజు నైట్ వచ్చేసి మొన్న నైటు విజిల్స్ క్లీన్ చేయలేదు, అందుకని కొంచెం గందరగోళంగానే ఉంది. ఇంకా మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు ఇవన్నీ నీట్గా చేసేసుకున్నాను అనమాట. ఈరోజైతే బుధవారం ముగ్గు ఇలా వేసుకున్నాను, చాలా బాగుంది. చాలా ఈజీ అండి ఈ ముగ్గు, చాలా చాలా అంటే ఈజీ. చూసేదానికి కష్టంగా ఉందనుకోకండి, చాలా ఈజీ. ఇంకా ముగ్గు కూడా అది మీకు ఈ బ్లాగ్లోనే చూపిస్తాను. ఈరోజు స్కౌట్ డ్రెస్ కదా, వెనస్డే థర్స్డే ఫ్రైడే స్కౌట్ ఉంటుందన్నమాట.
వీళ్ళైతే వెళ్ళిపోయారు. మా మోక్ష అయితే అస్సలు ఫోటో తినలేదు, డ్రెస్ అసలుకి. ఇదైతే చెప్పాను కదా, నైట్ అయితే అసలు వర్క్ చేయలేదనమాట. నైట్ ఈరోజు కొన్నిసార్లు అలా ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. మోక్ష వాళ్ళ స్కూల్ చూడండి, ఇదే. వీళ్ళైతే ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివారనమాట. ఇప్పుడు సిక్స్త్ నుంచి బ్యాక్ సైడ్ వస్తుంది స్కూలు, అంటే ఇక్కడే ఉంటుంది. ఇది ఫ్రంట్ ఓపెన్, ఇంకొకటి బ్యాక్ సైడ్ ఇంకో వేరే బిల్డింగ్ ఉంటుందన్నమాట. అక్కడ వచ్చేసి ఇది సిబిఎస్సి, ఇది మెట్రికులేషను. ఇంకా ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ మోక్ష వాళ్ళు సిక్స్త్ నుంచి నైన్త్ వరకు ఇక్కడ ఉంటారు. చూస్తున్నారు కదా, నా బండి దగ్గర ఆవులు ఉండేసరికి అవి వెళ్ళాక తీసుకుని వద్దామని తీసుకొచ్చేసాను. వీళ్ళని స్కూల్కి తీసుకొచ్చే ముందు ఆఫ్టర్నూన్ చేసిన పనులన్నీ ఇవన్నీ. కొబ్బరి అయితే మనం పూజ చేస్తాం కదా, అప్పుడు అన్నీ టెంకాయలు అవన్నీ మిగిలి ఉంటాయి కదా, అవన్నీ ఇలా తురిమి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. లేదంటే మిక్సీ కన్నా వేసేసుకోవచ్చు. కొంచెం తురిమానమాట, మరీ పెద్ద పెద్దగా వస్తున్నాయి అవి, సాంబార్లో వేటిలో వేసినా కూడా పురుగులు లెక్క ఉంటాయి కాబట్టి వద్దని చెప్పేసి మిక్సీకి వేసేసుకున్నాను అనమాట. మిక్సీకి ఇది పసుపు అంతా అయిపోయింది, ఇది పసుపులో పడిపోయినట్టు పసుపులో పడిపోయినాయి, అందుకని ఈ పౌడర్ కూడా తెల్లగా లేదు, ఎల్లోగా ఉంది. మా పూజిత అయితే ఏంది మమ్మీ ఇట్లా చీ అనేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా వాళ్ళకి తెలియకుండా అయితే వేసుకోవాలి. ఇది చూసారంటే అస్సలు తినరనమాట ఈ కొబ్బరి వేసానంటే. ఇంకొచ్చేసి గోరింటాకు మొన్న ఆషాఢ మాసంలో పెట్టుకున్నప్పుడు కొంచెం చాలా పెద్ద చెట్టు తెచ్చుకున్నాం కదా, మా నా వ్లాగ్స్ చూస్తే తెలుస్తుంది ఎంత పెద్ద చెట్టు తెచ్చుకున్నామో, గోరింటాకు చెట్టు మా ఇంటికి వచ్చేసిందని చెప్పేసి. ఈ గోరింటాకు అయితే ఎండబెట్టేసుకుని ఇప్పుడు పొడి చేసుకుంటున్నాను. అంటే ఎండింది, దాన్ని లోపలికి బయటికి తిప్పడంతో మెత్తగా అయిపోయింది. మొన్న ఒకసారి ఎండలో పెట్టేశాను. ఈరోజు ఇంకా లేట్ చేస్తే ఇంకా వేస్ట్ అయిపోద్ది, అప్పటికే సగం ఆకులు ఎగిరిపోయి ఉంటాయి. ఈ కొంచెం రఫ్ రఫ్గా వచ్చిందనమాట, సరిగ్గా రాలేదు. ఇంకా ఇంకోసారి వేద్దామనేసి మళ్ళీ వేసేసాను అనమాట. మళ్ళీ వేస్తే కొంచెం మరీ కోనంత మెత్తగా రాలేదు, ఓకే పెట్టుకోవచ్చు. ఇంకా రుబ్బి పెట్టుకోవడం కంటే ఇది కొంచెం బెటరే కదా. అసలు పండుద్దో లేదో అదొకటి డౌట్, చూడాలా, చెక్ చేసుకోవాలా. అంతకంటే ముందు గుర్తుపెట్టుకోవాలా గోరింటాకు ఉందనేసి దాన్ని ఫ్రిడ్జ్లో పడేస్తాం, ఇంకా నెక్స్ట్ ఆషాఢ మాసంకి గుర్తు రాబోద్ది. అలా కాకుండా ఈరోజు మా పూజితకు చెప్పానమాట, గుర్తు చేయి పాప అనేసి, గుర్తు చేస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే ఆఫ్టర్నూన్ చాలా చాలా పనులన్నీ అయిపోతాయి అనమాట. వీళ్ళని స్కూల్కి వదిలిపెట్టేసి వచ్చినప్పటి నుంచి మళ్ళీ స్కూల్కి తీసుకెళ్ళే స్కూల్ నుంచి తీసుకురావడానికి చాలా పనులు ఉంటాయన్నమాట. ఈ విధంగా నా డైలీ వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటాను హ్యాపీగా. మీరు కూడా ఎలా చేస్తుంటారో షేర్ చేయండి. అలాగే ఈ చెట్లకి నీళ్ళు పోయి పాప అంటే నేను పోయలేదు పాప, అవి చూడండి వడలిపోయినాయి ఎండకి అస్సలకి. సరే ఇంకనేసి స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ ఆ పని అయితే చేసేసానమాట. అస్సలు నాకు చెట్లు ఎండిపోతే భలే బాధేస్తుందండి అస్సలకి చూ కానీ కొంతమంది చూ అసలు నీళ్ళు కూడా పోయరండి. ఎందుకంటే నేను కూడా చేది మా హస్బెండ్ కూడా మోక్ష వాళ్ళ డ్యాడీ వచ్చేసి ఆ తమలపాకు చెట్టు బాగా బాగా చాలా పెద్దగా వచ్చేసిందనమాట. అది తీగ బాగా అల్లుకుంది. నేను ఇదో ఎండిపోయింది కదా! ఊరికెళ్ళేటప్పటికి అసలు నీళ్ళే పోయలేదు. చా కొన్ని చెట్లయితే ఇట్లే చనిపోతూ ఉంటాయి. అసలు ఎండిపోతూ ఉంటాయి. నాకు చాలా బాధేసింది చూడంగానే వచ్చేసి. ఇది వీళ్ళంతా స్కూల్‌కెళ్ళాక ఏదో ఉన్న దాంట్లో కొంచెం సర్దుకుంటున్నాననమాట ఇల్లు. ఇది నా సైకిలు, రోజు ఎక్సర్సైజ్ చేసే సైకిలు ఇదనమాట. వీళ్ళు స్కూల్‌కెళ్ళాక ఇల్లు ఇలా ఉంటుంది. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక అది వేరే లెవెల్‌లో ఉంటుందన్నమాట ఇల్లు. అన్నీ నీట్‌గా ఉంటాయి. టవల్స్ అన్నీ బెడ్ పైన లేకుండా. అది మా మోక్షగాడికి ఐరన్ లేకుండా బయట పోడు వాడు. ఐరన్ ఉండాలి. నేను ఎంత ఐరన్ చేసినా కూడా మళ్ళీ వాడు రెడీ చేసుకుంటాడు దాన్ని. ఇక్కడ మడతుంది, ఇక్కడ నలిగిపోయింది మమ్మీ నీట్‌గా చేయవు, ఛీ నీకు చెప్పడం వేస్ట్ అనేసి వాడే చేసుకుంటాడనమాట. కొన్నిసార్లు అయితే నేనే వాడిని నేను చేయనురా అని చెప్పేస్తాను. వాడు చేసుకుంటాడనమాట. ఇది ఇంకో బెడ్ అనమాట. ఇవి బెడ్షీట్లు ఒక సైడ్ పెట్టేసుకొని ఇల్లు ఉన్న దాంట్లో కొంచెం ఎంత ఇల్లు ఉన్నా కూడా నీట్‌గా పెట్టుకునే దాన్ని బట్టే ఉంటుంది కాబట్టి నీట్‌గా అరేంజ్ చేసుకోండి. చిన్న ఇల్లు పెద్ద ఇల్లు అని కాకుండా మనం సర్దుకునే దాంట్లో బట్టి ఉంటుంది. అంతేకాకుండా బట్టలు ఎక్కడ పడితే అక్కడ వేసేయద్దండి. ఫస్ట్ వచ్చేసి ఇంట్లో బట్టలు ఎప్పుడైతే బెడ్ల పైన, చైర్స్ పైన, సోఫాల పైన ఇట్లా ఉంటాయో అప్పుడు చూసేదానికి ఎంత పెద్ద ఇల్లు ఉన్నా కూడా నీట్‌గా ఉండదనమాట. అసలు బట్టలు అనేవి బయట కనపడకుండా నీట్‌గా పెట్టుకోండి. ఇంకైతే ముగ్గు ఏడు చుక్కలు, నాలుగు వరుసలు మధ్య చుక్క, అదే సంత చుక్క అంటారండి. ఈజీగా ఈజీగా వేసేసుకోవచ్చు.
ఈ విధంగా అయితే మీకు ఈజీగా ముగ్గు కూడా నేర్పించాను కదా. ఇంకా రేపటి ఫ్రైడే వ్లాగ్ ఎలా ఉంటుందో, ఈరోజు ఏం చేసి థర్స్డే అంతా ఏం చేశానో అసలు అంటే ఈరోజు నాకు చాలా హడావిడి ఉంటుందండి. రేపు నాకు తెలిసి లేట్ అవ్వచ్చు కూడా, ఎందుకంటే చాలా వర్క్ ఉందనమాట. ఆ వర్క్ అంతా ఏంటో మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్లాగ్ కోసం వెయిట్ చేయండి.